నంద్యాల జిల్లాలో ఆగని కూటమి నేతల అరాచక పాలన. వైసీపీ పార్టీ నేతలను ఆమోదించడమే ఎజెండాగా పాలన సాగిస్తున్న కూటమి నేతలు. నంద్యాల జిల్లాలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరుల అరాచకం. అర్ధరాత్రి వైసీపీ సర్పంచ్ ఇంటిపైకి తెగబడిన టీడీపీ నాయకులు. వైసీపీ సర్పంచ్ లోకేశ్వర్ రెడ్డి హత్యకు పక్కా స్కెచ్ వేసుకుని గత రాత్రి దాడికి తెగబడిన టీడీపీ గూండాలు. ముందుగా ఇంటిపైకి గూండాలతో వెళ్లి అడ్డు వచ్చిన వారిపై కత్తులతో, రాళ్లతో దాడి చేసి లోకేశ్వర్ రెడ్డి లేకపోవడంతో హంగామా చేసిన టీడీపీ గూండాలు. విషయం తెలుసుకుని ఇంటి వద్దకు వెళ్లిన లోకేశ్వర్ రెడ్డిపై అప్పటికే కాపు కాసిన టీడీపీ గుండాలు మారునాయుధాలతో దాడి చేసి హత్య చేసేందుకు పాల్పడ్డారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వైసీపీ సర్పంచ్ లోకేశ్వర్ రెడ్డిని నంద్యాల ఉదయానంద ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. లోకేశ్వర్ రెడ్డితో పాటు ఆయన తండ్రి వెంకటరామిరెడ్డి, తమ్ముడు వెంకటేశ్వర్ రెడ్డిలపై దాడి చేయడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నంద్యాల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించిన నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే katasaniramireddy. రాజకీయంగా ఎదుర్కోలేక గ్రామంలో ఆధిపత్యం కోసం అడ్డు తొలగించేందుకు పాల్పడినట్లు సమాచారం.
మన కంపమల్ల సర్పంచ్ లోకేష్ రెడ్డి మొదటి నుంచి వైఎస్ఆర్ పార్టీ మద్దతుదారుడు. మరి ఆయన మీద గతంలో కూడా హత్యా ప్రయత్నం జరిగింది. అది కేసు కూడా కోర్టులో కూడా పెండింగ్ ఉంది. గత రాత్రి ఈ యొక్క వెంకటేశ్వర రెడ్డి అదేవిధంగా వారి తండ్రి వెంకటరామరెడ్డి అందరూ ఇంట్లో పడుకొని నిద్రిస్తుండగా ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో చిన్న సుబ్బారెడ్డి వాళ్ళ కుమారుడు, అదేవిధంగా లక్ష్మీనారాయణ రెడ్డి, ఇంకా కొంతమంది వ్యక్తులు కొడవన్లు, గొడ్డన్లు, రాడ్లు అన్ని పట్టుకొని వచ్చి మరి ఎలాగైనా సరే ఈ కుటుంబాన్ని అంతమొందించాలనే ఉద్దేశంతో ఈ కుటుంబం మీద, ఇంటి మీద దాడి చేయడం జరిగింది. తలుపులన్నీ కూడా బద్దలు కొట్టి ఇంట్లోకి చొరబడి మరి వీరి తండ్రి వెంకటరామరెడ్డిని, అదేవిధంగా లోకేష్ తమ్ముడు వెంకటేశ్వర రెడ్డిని కూడా మరి గాయపరచడం జరిగింది. వీళ్ళు భయభ్రాంతులకు గురై మరి పొలాల్లోకి పరిగెడుతున్న సమయంలో మరి బయట నుంచి కూడా వెంకటేశ్వర ఆయన లోకేశ్వర రెడ్డి రావడంతో ఆయన మీద కూడా ముక్కుమ్మడిగా ఈ ఎవరైతే ఇప్పుడు నిందితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాడి చేయడంతో ఆయనకు తల మీద చాలా తీవ్రమైన గాయం జరిగి కావడం జరిగింది. అదేవిధంగా కాలు కూడా విరిగిపోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఎవరైనా సరే మనిషి, ఎందుకంటే వాళ్లకు ఏదో విధంగా వైసీపీ నాయకులను అంతమొందించాలా, ఖచ్చితంగా ఎవరు రేపు ఏజెంట్లు కూర్చోదనే దానికి అవకాశం లేకుండా చేయాలా. ఈరోజు మరి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎవరిని కూడా ఎదగనీయకుండా గ్రామంలో వైఎస్ఆర్ పార్టీని అణిచివేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే వాళ్ళకు అధికారం దాహం తీరింది, ఎందుకంటే అధికారం వచ్చింది కానీ రక్తదాహం అనేది వాళ్ళకు తీరలే. అధికార దాహం తీరింది, రక్తదాహం తీరలే. ఈ రక్తదాహం తీర్చుకునే దానికి ఈ విధమైనటువంటి దాడులు చేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులను అంతమొందిస్తే మాకు ఎదురు లేదు. మరి అదేవిధంగా ఏదైనా సోషల్ మీడియాలో కానీ ఏదైనా కూడా మరి ఎవరైనా గొంతు విప్పి మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయడం, తప్పుడు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఈ యొక్క లోకేష్ కుటుంబానికి అండగా ఉంటుంది, అన్ని విధాలుగా అండగా ఉంటాం. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా, ఎందుకంటే ఈరోజు మంత్రిగా ఉన్న బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైనా పోతే ఏదైనా డెవలప్మెంట్ గురించో లేకుంటే గ్రామంలో అభివృద్ధి గురించి ఏదైనా మాట్లాడి వాళ్ళకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చేయాలి. కానీ ఎవరైనా సమస్య ఉండిపోతే వాళ్లకు మీరు చంపిరండి, కొట్టిరండి, నా దగ్గర రావద్దు, మీరు కొట్టేస్తేనే నా దగ్గర రావాలని చెప్పి ఒక మంత్రిగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే ఇంకా మరి కార్యకర్తలు ఏ విధంగా ఉంటారో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ యొక్క దాడి ఏదైతే ఉందో, ఎందుకంటే ఆ ఊరు గ్రామంలో ప్రశాంతమైన గ్రామం, ఎందుకంటే అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారు ఆ కుటుంబం. మరి ఆ యొక్క కుటుంబాల్లో మరి ఈరోజు ప్రశాంతమైన గ్రామంలో కూడా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దాడులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రోజు ప్రతిరోజు కూడా మేము ఆ యొక్క గ్రామం విషయము పోలీసులకు ఎప్పటికప్పుడు కూడా కొద్దిగా మీరు ఆ గ్రామంలో ప్రత్యేకమైన ఏదన్నా కూడా నిఘా కూడా పెట్టమని చెప్పి కూడా మేము గతంలో ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అంతేకాదు, ఈ కుటుంబం ఏదో విధంగా మరి అసలు ఇంట్లో నుంచి బయటికి రాకూడదని చెప్పి కూడా ఇంటికి ఎదురుగానే ఒక కాలువ కూడా తీయడం జరిగింది. ఒక డ్రైన్ ని తీసి ఆ డ్రైన్ అట్లే పెట్టి ఇంట్లో నుంచి బయటికి పోవాలంటే కూడా ఒక వెహికల్ కానీ, ట్రాక్టర్ కానీ, జీప్ కానీ కూడా పోకుండా ఉండే పరిస్థితి ఉంది. ఈరోజు మరి అటువంటి పరిస్థితుల్లో కూడా కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోయినా కూడా అక్కడ మరి పరిస్థితుల్లో ఎక్కడ కూడా లాభం లేదు. కాబట్టి ఈరోజు ఏదో విధంగా లోకేష్ రెడ్డిని, అదేవిధంగా వారి తమ్ముడు వెంకటేశ్వర రెడ్డిని అంతమొందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ దాడి చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి మున్ముందు కూడా ఇటువంటి మరి దాడులు జరగకుండా, ఎందుకంటే ఇప్పుడు మనం ఐసీలో కూడా చూడడం జరిగింది, ఈ యొక్క లోకేష్ రెడ్డికి చాలా సీరియస్ గా ఉంది, కోమాలో ఉన్నాడు. సెవెంటీ టూ అవర్స్ గడిస్తే గానీ మేము చెప్పలేమని చెప్పి డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి ఆయన కోలుకోవాలని చెప్పి ఆ దేవుని దేవుని కూడా ప్రార్థిస్తూ, మరి ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా పోలీసులు మరి దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరిపి ఖచ్చితంగా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని త్వరితగతిన అరెస్ట్ చేయాలని చెప్పి మేము కోరుతాము.